హాయ్ అందరికి నమస్తే. అందరు తిన్నారా ఫ్రెండ్స్? లంచ్ ఏంది మీ ఇంట్లో స్పెషల్? మా ఇంట్లో అయితే ఈరోజు శుక్రవారం కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో మామూలుగా వెజ్జే ఉంటుంది. మా ఇంట్లో అయితే వేడివేడిగా అన్నం అండి. ఇగో వేడిగానైతే టమాటా పప్పు చేసిన, పొగలు వెళ్తుంది. నంచుకోవడానికి అయితే పాపడాలు, ఇంకా మామిడికాయ చట్నీ చూడండి ఆయిల్ ఎట్లుందో చూస్తేనే ఆవురు ఆవురు అంటుంది. ఇంకానైతే బఠానీ ఆలు కర్రీ, ఇది టమాటా పల్లీల చట్నీ అన్నట్టు, ఇదైతే కంది పొడి అన్నట్టు. దీంట్లో ఆవకాయ ఉన్నా ఇంకా నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుంది. బట్ మనం నెయ్యి తినం కాబట్టి ఇప్పుడైతే ఆవకాయ కలుపుకొని తిన్నాం. వేడిగా అంటే చూస్తే చాలా ఆకలి అవుతుంది. తిన్నాక చెప్తా ఫ్రెండ్స్, ఒక ముద్ద అయితే టేస్ట్ చేస్తా. ఫస్ట్ నేను ఆవకాయతో తింటా, ఈ పప్పుల పొడి వేసుకొని. చికెన్ మటన్ కూడా ఫ్రై చేయ ఫ్రెండ్స్, సూపర్ ఉంది, బాగుంది. మామిడికాయ ఉన్నా ఇంకా పప్పు ఈ పొడి మస్తు ఉంటుంది తింటే. ఒకసారి ట్రై చేయండి ఇట్లా. ఇవాళ శుక్రవారం కాబట్టి ఇట్లా కుదిరింది అన్నట్టు అన్నీ. అట్లనే కొంచెం అయిపోయింది. బాయ్ అండి, తినండి మరి.